డప్పుకు చెప్పుకు 2000 పెన్షను, డప్పుకు చెప్పుకు 2000 పెన్షను. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. SC ABCD.
జై మాదిగా. ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ బిల్లుని ప్రవేశపెట్టాలని ముందుగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వచ్చిన 100 రోజులలో, ప్రభుత్వం వచ్చిన 100 రోజులలోనే ఎస్సీ వర్గీకరణ ప్రవేశపెడతామని చెప్పిన బీజేపీ ఇచ్చిన మాటను తప్పి ఈరోజు మాదిగల ప్రాణాలను కోల్పోవడానికి కారణమవుతుంది. అటువంటి పరిస్థితి రాకుండా ఎమ్మటే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి ఎస్సీ వర్గీకరణ బిల్లును అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాదిగలకు, డప్పు కొట్టే మాదిగలకు, చెప్పులు కుట్టే మాదిగలకు 2000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని ఎంఆర్పిఎస్ టిఎస్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అందరికీ ఇస్తున్నట్టుగానే మా మాదిగలకు కూడా డప్పులు కొట్టి చెప్పులు కుట్టే ఈ మాదిగలకు కూడా తప్పకుండా పెన్షన్ ఇవ్వాలని.
శీతాకాల పార్లమెంటు సమావేశంలో వర్గీకరణ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి తక్షణమే ఈ పార్లమెంటు సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టాలని, డప్పు కొట్టే మాదిగకు, చెప్పుకుట్టే మాదిగకు 2000 పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వము ఈ జనవరిలో మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తూ 28, 29 తేదీలలో జగిత్యాల జిల్లాలోని అన్ని మండల కేంద్రాలలో మేము రిలే దీక్షలు చేపట్టినాము. ఇట్లనే మాకు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజుల్లో మా మాదిగల సత్తేందో మేము నిరూపిస్తామని మీకు తెలియ.